హరి ఓం. తేదీ 7.9.24 శనివారము. గీతా భక్తులకు శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి ఆశీస్సులతో, పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 44వ శ్లోకము. వైకుంఠః పురుషః ప్రాణః ప్రాణదః ప్రణవః పృథుః హిరణ్యగర్భః శత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజః. విష్ణు సహస్రనామాల నుండి 410వ నామము. పృథుః. ఓం పృథువే నమః. ప్రపంచ రూపమున వ్యాపించి ఉన్నవాడు. గోపాలకృష్ణ భగవానికి జై.